ప్రియ శ్రోతలందరికీ నమస్కారము. నా పేరు హైమావతి. శ్రవణానంద కథల్లో భాగంగా ఈరోజు మీకు వినిపించబోయే కథ పేరు ఒక బతుకమ్మ కథ. శ్రీ పర్కపల్లి యాదగిరి గారు రచించినటువంటి కథ. బతుకమ్మ కోరిక అసాధారణమైంది ఏం కాదు. అయినప్పటికీ తన కోరిక తీరుతుందనే నమ్మకం ఏమాత్రం లేదు. అది తీరకుంటనే నా చెత్త మట్టిలో కలిసిపోతే నా బతుకే దండుగా అనుకుంటూ కాలం గడుపుతున్నది. ఆమెకు ఇప్పుడు డెబ్బై ఏండ్లు దాటాయి. దగ్గరి బంధువులతో కోరిక విషయమై ఎన్నోసార్లు చెప్పుకుంది. కానీ అబ్బో, నీ కొడుకులకు కోడళ్లకు చెప్పితే వింటారా? మా మీదికి లొల్లికే వత్తరు, మా ఇంటి ముచ్చట మీకేం పట్టే అంటారు అన్నారు. బతుకమ్మ అత్తగారింట్లో అడుగుపెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు పరిస్థితులకు రాజీ పడిందే తప్ప తన కోర్కెలు తీర్చుకునేందుకు ఏనాడూ తాపత్రయపడ్డది లేదు. ఆమెకు ఏడుకొండల వాడంటే మహాభక్తి. తిరుపతికి వెళ్ళి స్వామిని కనుల నిండా దర్శనం చేసుకుని తరించాలని, పట్టుచీర కట్టుకోవాలని ఎంతో ఉండేది. ఆ పచ్చని కోరికలు ఎప్పటికప్పుడు ఎదురొచ్చే అవసరాలకు మోడుబారి, కష్టాల గాలి దుమారాలకు నేలకూలి, పేదరికపు చెదలకు బలై నామరూపాలు లేకుండా పోయాయి. బతుకమ్మ పెనిమిటి నారాయణ తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు. అతడి వెనుక ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. కానీ అతడికి వారసత్వంగా వచ్చిన ఆస్తులు శూన్యం. అతడు బట్టల కొట్టులో గుమాస్తా. నడుముకు చుట్టూరాని తువ్వాలు లాంటి జీతం. ఆడబిడ్డలు బడికి వెళ్తే ఇంటెడు చాకిరీ చేస్తూ ఉండేది. ఆమె సహనాన్ని గమనించిన ఇరుగు పొరుగు వారు, బంధువుల నుండి మన్ననలు లభించాయి. ఆడబిడ్డల పెండ్లిళ్ళు, కాన్పులు, రాకపోకలు, సంప్రదాయాలు, ముగ్గురు కొడుకుల పోషణ, వారి చదువులు, అప్పులు, ఆందోళనలు, అనారోగ్యాలు, అత్తా మామల అవసాన దశ, వారి చావులు అన్నింటినీ ఎదుర్కొంటూ గుట్టుగా సంసారాన్ని నెట్టుకొచ్చింది. నగ్న పాదాలతో ముళ్ళబాట జీవితాన్ని ఇప్పటి వరకు కొంత పూరిస్తూ వచ్చింది. మిగిలిన ఖాళీని తన కోరిక తీర్చుకొని భర్తీ చేసుకోవాలని అనుకుంటున్నది. బతుకమ్మ కొడుకులు ముగ్గురు. మొదటివాడు జనగామలో, రెండోవాడు కాజీపేటలో, మూడోవాడు వరంగల్లో ఉంటున్నారు. ఎవరి సంసారాలు వారివి, ఎవరి కష్టసుఖాలు వారివి, ఎవరి స్వార్థాలు వారివిగా జీవిస్తూ ఉన్నారు. బతుకమ్మ ప్రతీ నెల ఒకరి వద్ద ఉంటూ కాలం గడుపుతున్నది.
ఈ రోజుతో చిన్న కొడుకు వద్ద వ్యవధి ముగిసిపోతుంది. రేపు ఉదయం పెద్ద కొడుకు వద్దకు వెళ్ళవలసిందే. కలికి గాంధారి వేళ కీచురాళ్ల రొద నిరాటంకంగా మోగుతున్నది. బతుకమ్మ గోడకు ఒరిగి కూర్చొని, మళ్ళా ఈడికి వచ్చేదాకా నేను బతకాలే, ఈడనే నా పానం బోవాలే, ఏడుకొండల ఎంకన్న జర నా మొర ఆలకించు తండ్రి అంటూ చేతులు జోడించి గాలిలోకి ఎత్తింది. ఆమె నిస్సహాయత, ఆందోళన రాబందై గుండెను చీల్చేస్తూ ఉంటే కనుగుడ్లు తల్లడిల్లి ద్రవించాయి. కండ్ల కొలుకుల మత్తళ్ళు దాటి ముఖం మీద జీవితం తోడిన కాలువల్లోంచి అశ్రుధారలు పరుగులు తీసి కుడిచేయి మట్ట మీద రాలాయి. ఆమె దుఃఖాన్ని తాగేసిన చీకటి మత్తులో బందీ అయిన వీధి కుక్కలు రోదిస్తూ ఉన్నాయి. మది చెదిరిన వేప చెట్టు ఆకుల్ని రాల్చుకుంది. ఆ విషాదాన్ని చూస్తూ ఉన్న తూర్పు రొమ్ము బాదుకుంటూ గొల్లున తెల్లవారింది. బతుకమ్మ చిన్న కొడుకు పళ్ళు తోముకుంటూ ఉన్నాడు. లచ్చినారి, జీర గొంతుతో పిలిచింది బతుకమ్మ. ఓరి లచ్చినారి, గొంతు పెంచింది. ఒరేయ్ లచ్చినారిగా, మరింత పెంచింది గొంతు. అతడు తుపుక్మంటూ ఉమ్మాడు. ఏందే నీ అమ్మ, పొద్దుగాలనే ఏమో ఎత్తిపోయినట్టు లేసి కూసున్నావు, ఒకటే పిలుచుడు పిలుస్తున్నావు అంటూ విసుక్కున్నాడు. అయ్యా, నా జీవి ఆడబోయినా ఈడికి ఏసుకొచ్చి మీ నాయన దాపుకే పెట్టాలి బిడ్డ అంది బతుకమ్మ. నీ యవ్వ నీ సావుపాడుగాను, జనగామ నుంచి కాజీపేట నుంచి పీనుగా ఏసుకొచ్చుడంటే ఉత్తగానే అయితాదే. ఇది కిరాయి కొంపాయే. ఈడనేమో మీ ముసల్ది పానం ఇంట్లో పోకుంటా చూసుకో, లేకుంటే ఇల్లు ఖాళీ చేయి అనబట్టే. నాదేమో ఎల్లి ఎల్లని సంసారమాయే. ఇంత తక్కువలా ఇల్లు మళ్ళా ఏడ దొరకది. నీ పానం ఈడ పోవద్దని దేవునికి నిత్యం మొక్కుతానవ్వా. ఏ అన్నగాడు పైస ఇచ్చేటట్టు లేదు. వాళ్ళది కూడా నా లెక్కనే ఉండే, నా మెడకే పడుద్దని దమదమ కాబట్టే. సచ్చినంక సెత్త యాడబోతే ఏందే అవ్వా, ఏమో తగని కోరిక కోరబడితివి అంటూ నుదురు కొట్టుకున్నాడు. ఏందవ్వా, ఏమన్నా కోట్లు సంపాదించి పెట్టినవా? సచ్చిన్నాడు నోట్లే పెడదామంటే నల్లపూసలా తెల్లరాయలేదు. ఆలుమొగలు ఏరు సంసారం పెడితిరి, అన్ని నాకి కూసుంటిరి. బొంబాయికి భీమండికి బతకపోయినోళ్ళు శవాన్ని ఈడిదాకా ఏసుకచ్చుకుంటరా? ఇయల్లా ఈడికెళ్ళి పోయినవంటే మళ్ళా ఒత్తు వరకు ఈడికి రావద్దనే కోరుకొంటున్నా. ఏమన్నా సంత పిల్లున్నదా? కిరాయి కొంప, ఏరుగుళ్ళు ఉచ్చలు పోసుకుంటే ఎవరు చెయ్యాలే? ఏదో జీవిపోయిన కాడికచ్చి తలకొరి పెడతరు, వత్తడు అంది చిన్న కోడలు. బతుకమ్మ తల వంచుకొని కూర్చుంది.
నీ అవ్వ ఓ నా పెనిమిటి దాపున్నే పెట్టాలే, నా అత్తమామల బొక్కలు పోయిన కాన్నే నా బొక్కలు పోవాలే, ఓ లేకుంటే నా బతుకే దండగ, జర మీరు నా కొడుకులకు చెప్పాలే అని ఎదురైన వాళ్ళకల్లా చెప్పబడిదివి. నా ఇజ్జతి తీసి పెంట మీద వేయబడిదివి. చెప్పేటోడు పైసిత్తడా పరకిత్తడా? చెప్పేటానికేమున్నది, ఎవ్వడైనా చెప్తాడు. ఏది నా ముందటికి రమ్మను అన్నాడు చిన్న కొడుకు. అవును బిడ్డలాలా, మీకు మీ పెళ్ళాలకు చెప్పే దమ్ములు ఎవలకు లెవ్వు అంది బతుకమ్మ. ఏందవ్వా ఏందో మబ్బులనే లొల్లికే కూసున్నావు, పరాకత్కా పో, నువ్వు చెప్పుకున్నోళ్లను వచ్చి చేయమని పో నీ సావు. ఓ జాగలు బంగ్లాలు సంపాదించి ఇచ్చినోళ్ళనే మెడలు బట్టి నూకుతాండ్ల అవతలికి. నీకు గంజిపోసుడే ఎక్కువ, ఈడనెల ఆడనెల ఉండకుంటా కాలమెల్లదీయక ఏందివ్వా, సచ్చినాక చెత్త ఆడబోతే ఏమున్నది అంది చిన్న కోడలు. అవ్వా ఇన్నన్ని ఛాయబోట్లు అది పోతుంది, తాగి సక్కగా జనుగాం బస్సెక్కు, లొల్లి పెట్టకు, ఎవలన్నింటే ముసల్దాన్ని గోస పెట్టుకుంటాన్లు అనుకుంటారు అన్నాడు చిన్న కొడుకు. కుక్కల కొడుకులు ముగ్గురు బదురుకున్నారు. మీ ఛాయబొట్టొద్దు, మీ బుక్కడు బువ్వొద్దు, నేను ఎవ్వరింటికి పోను, నా సావేదో నేనే సత్తా అంది బతుకమ్మ. ఏ పో అవ్వా పో, నీకు పింఛనొత్తదని బిర్రు అంది చిన్న కోడలు. నీ అడ్డమైన మొఖంలా ఆ పింఛను ఆ కారాటు నాకేమెరుకనే, ఆ పైసల ముఖము నాకేమెరుక, ఎవని దగ్గరుంటే వాడే తీసుకోవట్టే, బరాబరి తీసుకుంటారు. ఏమన్నా ఎకురాల కొద్దీ సంపాదించి ఇచ్చినావా, మేమేమన్నా పండించుకు తింటున్నామా? అయ్యో సాలెనుక సాలున్నదే బిడ్డ, నీకిద్దరు మొగ పోరగాళ్ళున్నారు, రేపు మూతి మీద దంతరుండు, నాకు ముందట నీకు ఎనుక అంది బతుకమ్మ. ఊతకర్ర సంచి పట్టుకుని నడుస్తున్నది బతుకమ్మ. బంగారం అసోంటి మనిషి నడి తొవ్వలా కాటగలిపే, ఆయన జాగాల ఆయన బాయే, ఆయన ఒక్కడుంటే నాకు గీ గోస ఎందుండు, యాన్నన్నా మహారాజోలే ఇంత వాచ్మెన్ కొలువు చేసు, వండుకొని ఉన్నదో లేనిదో తిని మలుసుక బంటుము, కొత్తిమీరికి ఉప్పు మిరపకాయకు సుత అవతలికి తోలకపోవు. ఇప్పుడు కోడలు దానితోటి గిన్ని గిన్ని మాటలు పడబడితిని, కోతకు అమ్మిన గోదోలే అయిపోయే నా బతుకు అనుకుంటూ కన్నీళ్లు తుడుచుకుంది. బతుకమ్మ, నాకేమన్నాయి గిట్ల సప్పన చచ్చిపోతే ఎట్లా బతుకుతావే? బస్టాండ్లో ఇడిచిపెడితే తొవ్వ పట్టుకుని చక్కగా ఇంటికొచ్చే తెలివి లేకపాయే.
ముగ్గురు మూడు నెలలు ఉండుమంటే ఆడికీడికి ఎట్లా తిరుగుతవే? ఏమోనే, నిన్నిడిసి నా పానం తుత్తిగా పోదు అనేవాడు నారాయణ. అబ్బో, నీ కళ్ళ ముంగట నేనే పోవాలే, పోతగూడా. పుట్టెడు రోగాల పుట్టను నేను. అయినా ఈ బట్టెవాజి కోడళ్ళతోటి నేనేడ నెగ్గుతా? నువ్వైతే ఎవ్వల నొప్పియకుండా నీ బాయించుకొత్తవు. ఏడుకొండల సామికి నిత్యం మొక్కుతానా, నాకు ముత్తైదు సావు రావాలని అనేది బతుకమ్మ. బతుకమ్మ శ్మశాన వాటికకు చేరుకున్నది. నారాయణ ఖనన స్థలానికి దూరంగా కర్రా సంచి కింద పెట్టింది. పాదాల మీద కూర్చుంది. నాయనా, ఈడ ఇల్లు కట్టుకుని నిమ్మలంగున్నవా నాయనా? నన్నే ఆగం చేసినవా నాయనా? నా పానం పోయినాక నీ దాపుకే పెట్టుమని అడిగిన, వెండి బంగారం అడిగిన్నా? ఏం కొడుకులు సాదినవు నాయనా? ఏం కోడళ్లను తెచ్చుకున్నావు నాయనా? అత్తమామతోటి ఆడబిడ్డలతోటి నీతోటి సుత ఒక్క మాట పడకపోతి, వీళ్ళతోటి మాటలు పడితిని. పానం దస్సు మనవట్టే నాయనా. ఇప్పటికిప్పుడు సీతమ్మని మింగినట్టు భూమి పగిలి నన్ను మింగినా మంచిగుండు అనిపించబట్టే తలచుకుంటూ ఏడుస్తూనే ఉంది. ఒంటి గంట దాటింది. రోడ్డు మీదకి వచ్చింది బతుకమ్మ. ఐదు రూపాయల భోజనం తీసుకుంటూ ఉంటే జామకాయల గంప నెత్తిన పెట్టుకుని వెంకటమ్మ పరీక్షగా చూస్తూ ఉంది. బతుకమ్మ వదినే, ఏంది గీడికి వచ్చినవు అంటూనే వెంకటమ్మ కూడా భోజనం తీసుకుంది. బతుకమ్మ విషయమంతా ఏడుస్తూ చెప్పింది. ఇద్దరూ కలిసి శ్మశానం వెనుక గల శివాలయానికి వచ్చారు. అయ్యో వదినే, మా ఇంటి పక్కన ఉన్నప్పుడు పొలగాళ్ళు చిన్నగా ఉండిరి. అన్నా నువ్వు మస్తు గోసపడ్డరు. ఈ కాలం బాడుకావులు ముండలు గిట్లనే తయారయ్యిండ్లు. గందుకే నేనెవ్వలకు చేయి సాపకుండా గీ గంప పెట్టుకుని తిరుగుతాన్నా. ఈ గుళ్ళునే మలుసుగా పంటన్నా. నువ్వు ఏడవకు, నీకిన్ని జామకాయలు బోపిత్తా. ఈ పక్కకే బడి ఉన్నది, ఆడబెట్టుకుని కూసో, నీ బువ్వ కుక్కలు తినయి అంది వెంకటమ్మ. రెండు రోజులుగా బతుకమ్మ జామకాయలు అమ్ముతున్నది. పెద్ద కొడుకు చిన్న కొడుకు వచ్చారు. అవ్వా, ఏందే ఎనుకులాడి ఎనుకులాడి తకాయించిపోతిమి. సావుదలక మమ్మల బదునాం చేయబడితివి. మాకు సాలీసాలని జీతాలాయే, ఎల్లి ఎల్లక ఏదో అంటము. నిన్నుగాక ఎవరినంటమే? పెళ్ళాలనంటే లొల్లి అవుతుంది కాదే అన్నాడు పెద్ద కొడుకు.
నేను మీకు లచ్చలు కోట్లు సంపాదించి ఇయ్యలేదు కొడుకులాలా. ఇచ్చినోళ్ళనే మెడలబట్టి నూకబట్టిరి. నేను మీకు బుక్కెడు కూడుకు బరువైతున్నా. నా సావుకే ఎదురు చూడబడితిరి. ఇగో వెంకటమ్మత్త బతుకుతలేదా? నేను గిట్లనే బతుకుతా. కాళ్ళు రెక్కలు ఆడినన్ని దినాలు ఈడ ఉంటా. నాకు అత్త సోపుతున్నది. నేను కింద పడ్డనాడు మీరు కాకపోతే మంది అయితరా? నన్ను పారేసేది మీరే కదా బిడ్డ. ఈడనే నా పానం పోతది. జర మీ అయ్య దాపుకే పెట్టుర్రి అంది బతుకమ్మ. నిన్ను నాయన దాపుకే పెడుతుంగని ఇంటికి పా పోదాం అంటూ చిన్న కొడుకు చేయి పట్టుకున్నాడు. నేను రాను బిడ్డ, ఈడ మంచిగానే ఉన్నది. ఇన్నన్ని పండ్లు అమ్ముకుంటానా. పొద్దంతా బడి పిల్లగాళ్ళతోటి పొద్దుపోతాంది. చీకటైతే అత్తమ్మతోటి ఎనుకటి ముచ్చట్లతోటి నిరదపడతాంది. ఈ గోడ మీదికెళ్ళి చూస్తే మీ అయ్య బొంద కనపడతాంది. ఆయన కళ్ళ ముందట ఉన్నట్టుంది అంది బతుకమ్మ. నీ అవ్వ ముచ్చట్లు బాగానే చెప్తున్నావు గాని పా అన్నాడు పెద్ద కొడుకు. ఓ కొడుకా ఉండనీ పో, నాకు సోపతి ఉంటది పో. మీ అవ్వని నేను కంటికి రెప్పల్లా చూసుకుంటా పో. మీకు బుద్ధి పుట్టినప్పుడల్లా రాండ్రి, కాయో పండో పట్టుకుని రాండ్లి అంటూ వెంకటమ్మ నచ్చజెప్పింది. ఇద్దరూ వెళ్ళిపోయారు. వదినే, కొడుకుల మనసు తండ్లాడుతుంది. మగబాయిగాండ్లు ఊకే ఇల్లు పట్టుకొని ఉంటారు. ఏందో శాస్త్రముండే చూడు, కోటి వరాలు పోసినా కోడలు బిడ్డగాదు, అల్లుడు కొడుకుగాడు అని. రేపు మంచంలో పడితే కోడలు బిడ్డ చేసినట్టు చేత్తదా? ఆశేది కొడుకు తండ్రికి చేస్తాడేమో, తల్లికి ఎట్లా చేస్తాడు? కాళ్ళు రెక్కలు ఆడంగానే పోవాలే అంది బతుకమ్మ. అంతే వదినే అనుకుంటాం గాని ఎట్లా రాసున్నదో. మా పెద్ద కొడుకు ఉండే కాడ ఒక ముసలవ్వ మంచంలో పడ్డది. బోడగుండు చేపిచ్చిండ్లు. కోడలు ఒక తిట్టుడు కాదు, ఒక గునిపిచ్చుడు కాదు. చెంపలు పిండుతుంది, నెత్తి మీద మొట్టకాయలేత్తది. ఆ గోస ఎవలకు రావద్దు వదినే. మనసు ఒక చిత్తం చేసుకోవాలి, ఏదైనా మింగి పానం తీసుకోవాలి అంది బతుకమ్మ. రోజులు గడుస్తూనే ఉన్నాయి. సీజన్లో దొరికే పండ్లు అమ్ముకుంటున్నది. కొడుకులు పలకరించి పోతూనే ఉన్నారు. వెంకటమ్మ వదినే, నీ ధైర్యం ఉండట్లా ఆరు నెలల సంధి ఇంత బేరం చేసుకున్నా. ఇంత నీడ చూపించినావు, తోడబుట్టిన తోడేలే ఉన్నావు. ఎవలకు చెయ్యి సాపకుండా బతికిన ఒక పదిహేను వేల దాకా కూడినయి. సావు ఖర్చుకు మాగున్నయి. కొడుకులు కోడండ్లు నువ్వా నేనా అని తన్నుకునుడు ఉండది. బొందలగడ్డ సుతం దగ్గరనే ఉన్నది. మంచి దినం చూసుకొని ఎప్పుడు పానమిడిసినా రందిలేదు.
నా బొడ్ల సంచిలోనే పైసలున్నాయి, మీ అన్నదాపుకే పెట్టుమని చెప్పు, పుణ్యముంటదొదినే అంది బతుకమ్మ. నీ పిచ్చి ముఖంగాల, ఏ ఊకో, ఉసిరిత్తోలే ఉన్నవు, మనుమండ్ల పెండి చూడవా? సచ్చినోతి సామదొడ్లే పడి, ఏ మల్లగిట్లా అనేవు? అంతే అంటవా వదినే? నీ నోటి వాక్యాన అయితే నీ నోట్లే చక్కెర పోతగాని. సరేగాని రేపు మా ఆడిబిడ్డ ఇంటి దాకా పోయొత్తా, జరన్ని పండ్లున్నాయి, నీ గంపల పోసుకో, పొద్దుకే వరకు వత్తా అంది. తెల్లవారింది. వెంకటమ్మ బేరానికి వెళ్ళింది. బతుకమ్మ శ్మశానానికి వెళ్ళింది. నారాయణ ఖనన స్థలం మీది జిల్లేడు చెట్టు పిచ్చి మొక్కలు పెరికివేసింది. దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. దానిమీద ఒరిగి తలుచుకుంటూ ఏడుస్తూనే ఉంది. కొద్ది నిమిషాల్లోనే ఆమె గొంతు మూగబోయింది. శరీరంలో చలనం శాశ్వతంగా ఆగిపోయింది. కథ సమాప్తం. ఒక బతుకమ్మ కథ, శ్రీ పర్కపెల్లి యాదగిరి గారి రచన. ప్రియ శ్రోతలారా, కథ నచ్చితే లైక్ కొట్టండి. మీ యొక్క సూచనలను, సలహాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. తప్పకుండా షేర్ చేయండి. మొత్తం మీద నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో త్వరలోనే మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. ధన్యవాదములు.